నెలలుగా ఈ ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పనులైతే స్టార్ట్ చేసుకుంటూ వస్తున్నారు ఒక్కొక్కటిగా. టవర్ 1, టవర్ 2 షాపూర్జీ పల్లంజీ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ రెడీ చేసుకొని బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం చేసుకొని ఈ టవర్స్ దగ్గర డ్యామేజ్ అయిన ఐరన్ మెటీరియల్ మొత్తం తొలగించి కొత్త ఐరన్ మెటీరియల్ దింపుతున్నారు. అలాగే ఈ రాఫ్ట్ ఫౌండేషన్ దగ్గర ఉన్న ఐరన్ ఏదైతే ఉందో పైన పిల్లర్స్ పైన ఉంటాయి చూసారా, ఆ ఐరన్ రాడ్లన్నింటినీ సరి చేసుకోవడం కోసం ఇక్కడ ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నారు. ఆల్రెడీ ఆ ఐరన్ రాడ్స్ని కూడా సరి చేసుకుంటున్నారు. ఆ పనులన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా కొన్ని మిషనరీస్ని వాటిని కూడా ఇంకా దింపబోతున్నారు. ఆ మిషనరీస్ పరంగా ఏంటంటే మనకి ఇది డయాగ్రిడ్ టెక్నాలజీతో నిర్మిస్తున్న ఈ ఐకానిక్ టవర్స్ అనమాట. ఈ డయాగ్రిడ్ టెక్నాలజీకి సంబంధించిన ఈ మిషనరీస్ని అన్నీ తీసుకొచ్చి వీటి నిర్మాణం అయితే చేస్తారు. ఈ 5 ఐకానిక్ టవర్స్లో 4 వచ్చేసి సచివాలయం టవర్లు, 5వ టవర్ వచ్చేసి GAD tower అంటారు. ఈ 4 iconic towers G+ basement plus 39 ఫ్లోర్స్తో అయితే ఉంటాయి. 5వ టవర్ వచ్చేసి G+ 49 ఫ్లోర్స్తో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి టవర్ 1, టవర్ 2 దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఇది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ టవర్స్ దగ్గర మనకి ఎక్కడా వాటర్ అయితే ఉండదు. ఇప్పుడిప్పుడే ఈ ల్యాండ్ ఏరియా ఏదైతే ఉందో చుట్టూతర కనిపించే ల్యాండ్ ఏరియా, ఆ ల్యాండ్ ఏరియాని కూడా సరి చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ ల్యాండ్ ఏరియా మొత్తం సరి చేసుకుంటే ఈ టిప్పర్లు కానీ ఆ లారీలు తిరగడానికి చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. అలాగే ఈ టవర్లకి వెళ్ళడానికి దారులను కూడా క్రియేట్ చేసుకున్నారు. ఆ దారులు కూడా మీరు చూడొచ్చు.